కూడా శరీరాన్ని పండించేశారు. మరి ఎలా ఉంటాడు? వాయు రూపంలో తిరుగుతుంటాడు. వాయువు అంటే గాలి రూపంలో. అందుకే ఆ గాలి కాకి ముట్టుకుంటే బాగుంటుంది, కాకి ముట్టుకుంటే బాగుంటుంది అంటే చూసారా, ఈ గాలి రూపంలో ఉండేటువంటి ఆత్మ ఆ యొక్క కాకిలో దూరుతుందనమాట. ఆ కాకిలో దూరితే కనుక వెళ్ళి ఆ కాకి ముట్టుకుంటుంది. అతనికి ఏదైనా కోరికలు ఉండిపోయి ఏ రకంగా మనస్సు కనుక ఆనందంగా లేకపోతే కనుక ఆ యొక్క గాలి రూపంలో తిరుగుతాడు తప్ప కాకి రూపంలో దూరడు ఆయన కాకిలో. ఆ వాయిస్ రూపంలో ఈ గాలి వెళ్ళి దూరితే కనుక ఆ యొక్క కాకి వెళ్ళి ఆ పిండాన్ని ముట్టుకుంటూ ఉంటుంది. ఏదైనా భ్రమ ఉండిపోయినా, ఏదైనా పెట్టినా ఇంకా ఇష్టాలు ఏమైనా ఉన్నా, కావలసిన వస్తువుల మీద కానీ మనుషుల మీద కానీ లేదా ఇటువంటి వాటి మీద ఏదైనా భ్రమ ఉండిపోయిందనుకో, ఆ యొక్క రూపం ఆ గాలి రూపంలో తిరుగుతూ ఉంటుందన్నమాట. ఆ గాలి రూపంలో తిరిగేటువంటి గాలి వెళ్ళి కాకిలో దూరితే కాకి వెళ్ళి ముట్టుకుంటుందన్నమాట. ఆ ముట్టుకున్న తర్వాత ఇతను ఈ పెద్దలందరినీ పిలుస్తాడనమాట. ఈ పెద్దలందరూ వచ్చి ఈ వాళ్ళ పిండాల రూపంలో ఉంటారు. ఈ పిండాల రూపంలో ఉండేటువంటి ఈ యొక్క పెద్దలందరూ కాకి రా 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 అని కాకేస్తుంటే బాధపడి వెళ్ళలేక వెళ్ళలేక అయిన వాళ్ళందరినీ తలుచుకుని బాధపడుతూ ఉంటాడు అనమాట. నన్ను వదిలేస్తారు, వాళ్ళు పట్టించుకోరు, ఇంక వాళ్ళు వదిలేస్తారు, నాకేం పెట్టరని బాధపడుతూ ఉంటాడు అనమాట. ఇప్పుడు ఏదైనా ఇష్టమైంది అనుకోండి, ఏంటి అక్కడ ఏదో ఉంది, వెంటనే తీసుకుని నోట్లో వేసుకుంటారు. మరి అతనికి ఎవరు పెడతారు? అలాగా ఆకలి వేస్తుంది, కడుపు మాడిపోతుంది, తిండి లేదు, ఎవరు పెడతారు? అతను సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు. అందుకే నీలపాలాలు నీలపాలాలు నీలపాలు అంటారు చూసారా. అయిన వాళ్ళు ఆ కుటుంబంలో ఎవరో ఒకళ్ళు కనుక పట్టుకెళ్ళి ఏదైనా పెడితే అప్పుడు ఆ కాకి రూపంలో వచ్చి తింటూ ఉంటాడు, లేకపోతే బాధపడి ఏడుస్తూ ఉంటాడు. అంచేత వాళ్ళు ఏడుస్తుంటే ఆ పిండాల రూపంలో వెళ్తూ ఇంకా నన్ను వదిలేస్తాను, నాకేం బెటర్ అని చెప్పని అలా వెళ్ళేటువంటి రూపం ఏదో ఒక రోజులో, ఒక నిమిషంలో, ఒక గంటలో పైకేం వెళ్ళిపోదు, ఏడాది పడుతుందనమాట. ఏడాది 12 నెలలు కాబట్టి 12 నెలలు తిరుగుతూ ఉంటాడు అనమాట. ఒక్కొక్క లోకం ఒక్కొక్క లోకం ఒక్కొక్క లోకం తిరుగుతూ ఉంటాడు. ఆ లోకంలో తిరిగేటప్పుడు ఈ లోకాలు కూడా ఎలా ఉంటాయంటే కనుక కత్తిల్లాంటి దారి అనమాట నడిపిస్తూ ఉంటారు. అందుకే చూడండి ఇక్కడ ఇందరు చాలా వస్తువులు ఇస్తారు.
ఓ కర్ర, గొడుగు,
కర్ర, గొడుగు, చెప్పుల జోడు, పీట, పంచి, కండువ, ఈ యొక్క బియ్యం, కూరగాయలు, సామాన్లు ఇవన్నీ కూడా.
పీట.
ఎందుకంటే అతను వెళ్ళేటప్పుడు దారిలో ఇవన్నీ అవసరం అవుతాయి. ఆకలి వేస్తుంది అనుకో, ఇంకో ఈ బియ్యం కూరగాయలు ఇచ్చారు మీ వాళ్ళు, వండి పెడతామని చెప్పని వాళ్ళు యమభటులు మాయతోటి వీళ్ళకి ఆహారం కింద పెడతారన్నమాట ఇవన్నీ కూడా. అంచేత అవన్నీ కనుక చెయ్యక ఇలాగ కార్యక్రమాలు చేయని వాళ్ళు ఏమవుతారంటే కనుక ఇలా ఏడిచి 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 వాళ్ళే దెయ్యాలు, భూతాలు, గాలి గాలి ఎట్టుకుంది ఇంకోటి ఎట్టుకుంది ఉంటారు సరే, ఇవన్నీ తయారవుతుంటారు అన్నమాట. ఈ రకంగాను ఈ రకంగా తయారయ్యే వాళ్ళందరూ కూడా ఈ 12 లోకాలు తిరిగి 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 ఏడాది పాటు నడిచిన తర్వాత ఈ ఏడాది పాటు కూడా యమభటులు పెద్దలు కూడా నడిపించి తీసుకెళ్తూ ఉంటారన్నమాట. మరి ఎంత ఉంటాడు మనిషి? బటన్ వేలంత ఉంటాడు. అందుకే బటన్ వేలు మించి నీళ్ళు వదిలేయటం, నీళ్ళు వదలడం, నీళ్ళు బటన్ వేలు మించి నీళ్ళు వదలడం ఉంటుంటారు. కార్యక్రమాలు చేయిస్తే కనుక ఆ బటన్ వేలంత ఉంటాడనమాట.
ఎందుకుంటాడు బొటన వేలంతా? పోయిన దగ్గర నుంచి పండించేసిన శరీరం ఆడదానికి కడుపులో బిడ్డ ఎలాగైతే పెరుగుతూ ఉంటాడో ఈ 12 రోజులు 13 రోజులు మైలాడతారు కదా, ఈ 13 రోజులు కూడా శరీరము, ముక్కు, నోరు, కన్ను ఇవన్నీ తయారవుతూ ఉంటాయి, అవయవాలన్నీ కూడా. ఆ తయారైన మనిషి ఎంత ఉంటాడు? బొట్టన వేలంత ఉంటాడు. ఈ బొట్టన వేలంత ఉన్న మనిషిని ఇంక ఎంబబొట్టు శిరోజబ్బా పుచ్చుకుని రా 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 లాకెళ్తుంటే వెనకాల పెద్దలందరూ నడిచి వస్తూ ఉంటారు.
హ్మ్.
ఎదరి మనిషి వెళ్తూ ఉంటాడు. నాకు ఆకలేస్తుందంటే ఇంకో మీ పెద్దలు ఇచ్చారు బియ్యాలు, లేదా కూరగాయలు ఇచ్చారు తిను, లేకపోతే ఇంకో జోళ్ళు ఇచ్చారు, కత్తిరి మీద నడిపించి తీసుకెళ్తున్నాడు, బాబోయ్ నడవలేను, బాబోయ్ నడవలేను అంటుంటే ఇంకో జోళ్ళు ఇచ్చారు వేసుకో, బాగా నడిచి నడిచి కాళ్ళు లాగేస్తున్నా ఇంకో కూర్చో, పీట మీద కూర్చో, లేదా క్రూర మృగాల మీద పీకుతూ ఉంటే కర్రలు ఇస్తారనమాట, కొట్టుకో కొట్టుకున్నాడు. ఇక విపరీతంగా ఎండ నుంచి తప్పించుకోవడానికి, వాన నుంచి తప్పించుకోవడానికి గొడుగు అనమాట, చలేసేస్తుంటే కప్పుకోవడానికి వస్త్రాలు అనమాట, తినడానికి ఆహారం అనమాట. ఇవన్నీ ఇచ్చి తీసుకెళ్తే చివరి లోకంలోకి వెళ్ళిన తర్వాత ఒక లోకం ఉంటుంది. ఆ లోకం అంతా కూడా నది అనమాట. ఆ నది ఎలా ఉంటుంది అయ్యా అంటే కనుక, నది ఎలా ఉంటుంది అయ్యా అంటే కనుక చీము నెత్తురు మాంసం ముద్దలు ఉంటాయి దాంట్లో. ఆ నది దగ్గరికి వెళ్ళగానే యమభటులు పారిపోతారు, ఈ కూడా ఉన్న పెద్దలు పారిపోతారు, ఈ జీవుడు బొటన వేలంత జీవుడు ఒకడు ఉంటాడు అక్కడ.
హ్మ్.
కటిక చీకటి, కన్ను కన్ను కూడా ఆందనమాట, ఎవ్వరూ కనపడరనమాట. అతనికి అక్కడ వెలుగు కానీ సాయం కానీ ఉండేది ఎవరయ్యా? ఈ ఆవు.
ఆవు.
ఆ ఒక్కటే ఆ లోకంలో, ఆ యమలోకంలో దగ్గరలో ఉండేటువంటి నది ఉంటుందన్నమాట. ఆ నది దాటితే మళ్ళీ రెండు దారులు వస్తాయి. ఆ రెండు దారులు కూడా స్నానం చేయించండి. ఆ రెండు దారులు కూడా ఒక లోకం యమలోకం, ఒక లోకం స్వర్గలోకం అనమాట. అదేదో మనం అనుకుంటే కనిపించం అవేమి. ఈ జీవుడు చేసుకున్న పాపం మీద, పాపం చేసుకుంటే యమలోకం కనపడుతుంది, జీవుడు పుణ్యం చేసుకుంటే స్వర్గలోకం కనపడుతుంది. ఆ యొక్క దారికి ముందు ఉంటుందన్నమాట ఈ యొక్క యమలోకం. ఆ వైతరణి నది, ఆ నది చీమునెత్తురు మాంసం ముద్దలతో కూడుకుని పెద్ద నది అనమాట. ఆ నదిలోకి దిగలేక ఈ జీవుడు చీకట్లో కనపడక యమ నరకయాతన అంటారు చూసారా, ఆ నరకయాతన పడతాట. ఆ నరకయాతన నుంచి తప్పించేది ఏమిటయ్యా? ఈ ఆవరణ.
ఆవు దానం.
చెప్పాను చూడండి. ఈ నరకయాతన పడతాడు. ఈ నరకయాతన పడితే కనుక ఈ నరకయాతన పడకుండా ఈ ఆవు కనిపించి, వెలుగులాగా ఆవు కనిపించి రానని తీసుకెళ్తానంటే ఈ బొటన వేలంత ఉండేటువంటి జీవుడు ఆవు తోకట్టుకుంటాడు అలా. అందుకే తోక మించి నీళ్ళు వదిలిపెట్టేస్తాం చూడండి చివరిలో కూడా. అంచేత తోకట్టుకుంటే కనుక ఆ తోక మించి చక్కగా అతను ఆనందంగా ఆ యొక్క చీమునుత్రి మాంసం ఏం కనపడమన్నమాట. ఆవు దాటించేస్తుంది, చాలా సులువుగా దాటించేస్తుంది అనమాట. ఆ దాటించిన తర్వాత అప్పుడు రెండు దారులు కనపడుతూ ఉంటాయి. జీవుడు చేస్తున్న పాపం వల్ల దారులు కనపడుతూ ఉంటాయి. ఆ దారి వెంట ప్రయాణం చేస్తాడు. అప్పుడు ఇక్కడ ఏటుమైలు వస్తుందన్నమాట.
హ్మ్. సంవత్సరానికి.
అందుకే ఏటుమైలు ఏటుమైలు అంటారు చూసారా. మరి వాళ్ళందరూ నీళ్ళు చిమ్మేసుకున్నారు, అందరూ వెళ్ళిపోయారు, మరి ఇతను కూడా శుద్ధి అయిపోయింది కదా.
హ్మ్.
కానీ తలగోరు పెట్టినాడు మాత్రం శుద్ధి అవుతుంది అనమాట.
హ్మ్.
అతను ఆ జీవుడు అది దాటిన తర్వాత ఇక్కడ సంవత్సరికం ఏటిమైలు చేసుకుంటారు.
ఆ!
అప్పుడు ఆ ఏటిమైలు కార్యక్రమంలో ఏటు శుద్ధి అవుతుందన్నమాట. ఆ శుద్ధి అయిన తర్వాత అతను దాటేస్తాడు. అతను జీవుడు చేసుకున్న పాపం చేసుకుంటే నరకలోకం, పుణ్యం చేసుకుంటే స్వర్గలోకం. ఆ దారి వెంట వెళ్తారు వాళ్ళు. బాగా పాపం చేసుకున్నారు నరకలోకంలోకి వెళ్ళి కొంతకాలం బాధలు పెట్టిన తర్వాత అతను చేసిన పాపానికి మళ్ళీ భూమి పంపుతాడు. నల్లి కింద, బల్లి కింద, పాము కింద, కుక్క కింద, నక్క కింద ఎలా పంపుతాడో మరి భగవంతుడు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు ఆ విషయాలు. అంచేతే బతుకున్నంతసేపు పుణ్యం చేసి భగవంతుని ఆశ్రయిస్తే ఈ యొక్క శరీరంలో ఉండేటువంటి బాధలని తప్పించి ఆ స్వర్గలోకంలో సుఖాలు పెడతారనమాట. స్వర్గలోకంలో సుఖాలు అనుభవిస్తారు. అదే విపరీతంగా పాపాలు చేశారనుకో నరకలోకం తీసుకెళ్ళి అనేక రకాల నరకయాతనలు పెడతారు. ఒకరోజు, రెండు రోజులు, కొన్ని సంవత్సరాల పాటు అక్కడ బాధ పెట్టి అప్పుడు మళ్ళీ భూమి మీద పంపుతాడు. మళ్ళీ భూమి మీద వచ్చిన తర్వాత మళ్ళీ పాపం చేశాడు అనుకో, మళ్ళీ ఇదంతా మామూలే. ఈ చక్రం అంతా మళ్ళీ మామూలే.
మళ్ళీ. హ్మ్.
బతకడం, ఉన్నంతకాలం పాపం చేశాడా పుణ్యం చేశాడా సంపాదించుకోవడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ ఈ యొక్క 12 లోకాలు తిరగడం, మళ్ళీ యమలోకానికి స్వర్గలోకానికి వెళ్ళడం, అక్కడ మళ్ళీ బాధలు అనుభవించడం, మళ్ళీ రావడం. అదే స్వర్గం చేసుకున్న స్వర్గలోకానికి వెళ్ళాలనుకో విపరీతంగా పుణ్యం చేసి దేవుణ్ణి ఆశ్రయించి దేవుడు చెప్పినట్టుగా బతికి ధర్మానికి నిలబడి చక్కగా ఆనందంగా బతికితే స్వర్గానికి వెళ్తాడు. ఆ స్వర్గలోకం నుంచి విష్ణువులో ఐక్యమైపోతారు అన్నమాట. ఇంక మళ్ళీ జన్మ ఉండదు. అదే పాపం చేస్తే మళ్ళీ యమలోకానికి వెళ్ళడం, మళ్ళీ ఇవన్నీ మామూలే. అక్కడ కొంతకాలం నరకయాతనలు అనుభవించడం, మళ్ళీ భూమి మీదకి రావడం, మళ్ళీ మామూలే. ఈ సైకిల్ అంతా అలా తిరుగుతూనే ఉంటుందండి.
హ్మ్.
అదన్నమాట. అదే పుణ్యం చేసుకుంటే స్వర్గానికి వెళ్తాడు, స్వర్గంలో సుఖాలు అనుభవిస్తారు. అక్కడ నుంచి శివుడిలోనో అదే విష్ణువులోనో కలిసిపోతారు అన్నమాట.
ఈ వృత్తాంతం అంతా జరుగుద్ది మళ్ళీ.